ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నామని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి అన్నారు. వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోనే భక్తులకు దర్శనం కల్పించాలని తమ ఆలోచన ప్రభుత్వానికి అర్థమైంది, కానీ వేములవాడలో ఉన్న కొందరి నాయకులకు అర్థం కాలేదన్నారు. బీజేపీ రాజన్న గుడి అభివృద్ధికి వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. మంగళవారం గుడి ముందు మీడియా సమావేశం నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సూచనలు, సలహాలతో నేడు వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణంలో భక్తుల దర్శనానికి అవకాశం కల్పిస్తామని ప్రకటన రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్టు వెల్లడించారు.
భారతీయ జనతా, భారతీయ జనతా, భారతీయ జనతా, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయ అభివృద్ధికి మేము ఏనాడు వ్యతిరేకంగా ఉండకుండా సహకరిస్తూనే మా ఎజెండా, బీజేపీ ఎజెండా, మన పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నేతృత్వంలో ఏదైతే పోరాటం కొనసాగించినామో మొన్నటి వరకు కూడా మరి దాన్ని ప్రభుత్వం గుర్తెరిగి ఇక్కడ ప్రజల బాధలను, భక్తుల మనోభావాలను మనసులో ఉంచుకొని నిన్నటి రోజున కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆదేశాలతో అలాగే ప్రభుత్వ సహకారంతో ఏదైతే జీవో విడుదలైందో దాన్ని మేము స్వాగతిస్తూ, హర్షిస్తూ మరి ముందున్న సమ్మక్క సారక్క జాతరకు అలాగే శివరాత్రి దాకా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడే వేములవాడ రాజన్న పరిసరంలో దర్శనాలు కొనసాగించడం మేము స్వాగతిస్తూ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పోరాటంలో మా వెనకాల ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు, భక్తులకు, పట్టణ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రోజుల నుండి ఏదైతే పునర్నిర్మాణంలో భాగంగా వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఉండే అర్జిత సేవలను కానీ, కోడెమొక్కులను కానీ, ఆకుపూజలను కానీ భక్తుల సౌకర్యార్థం భీమన్న ఆలయంకు షిఫ్ట్ చేసినామని ఏదైతే సంచుక వెలువడిందో ఈవో గారి ఆఫీస్ నుండి, అప్పటి నుండి భారతీయ జనతా పార్టీ ఒక వారి యొక్క పార్టీ విధానం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా మన భక్తుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే అర్జిత సేవలు కానీ దర్శనాలు కానీ రాజన్న ఆలయ ప్రాంగణంలోనే ఇవ్వాలని చెప్పి ఆందోళన స్టార్ట్ చేసినాం. ఆ ఆందోళనను అర్థం చేసుకున్న ప్రభుత్వం, అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు ఈరోజు ఏదైతే ఇక్కడ రాజన్న ఆలయంలో అర్జిత సేవలను కానీ, ఆకు పూజలు లేకపోతే అన్న పూజను కానీ, కోడెమొక్కులను కానీ ఇక్కడనే కొనసాగిస్తామని నిన్నటి రోజున ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఏదైతే ఒక సర్క్యులర్ను పాస్ చేసిర్రో దానికి గాను భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది. అభివృద్ధికి ఎప్పుడు గాను భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. రాజన్న ఆలయ అభివృద్ధి జరగాల్సిందే, భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అభివృద్ధి జరగాల్సిందే. పాపం స్థానికంగా ఉన్న కొందరి కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మా ఆలోచన ఏందనేది అర్థం కాలేదు, కానీ ప్రభుత్వం అర్థం చేసుకున్నది. కనుక ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఆలయ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది.